ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. మనకి ప్రింటెడ్ అనేది వస్తుంది అనమాట. టాప్ వచ్చేసి ప్రింటెడ్ అనేది వస్తుంది. ఇలా మనకి ప్రింటెడ్ టాప్ అనేది వస్తుంది. కాటన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్. దానికి బాటమ్ కూడా మనకి 2.5 మీటర్లో మనకి బాటమ్ ప్లెయిన్. దాంట్లో ప్రింట్లో ఉన్న ఒక కలర్ కాంబినేషన్లో మనకి హ్యాండ్లూమ్ది క్లాత్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి 2.5 అనేది వస్తుంది. దీనికి దుప్పటా కూడా మనకి 2.5 మీటర్ అండి. ఇది కూడా మనకి బాగా పెద్ద చున్నీ 2.5 మీటర్ అనేది వస్తుంది. దీంట్లో డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ పోయినసారి వీడియోలో వచ్చేసి మా ఆఫ్ వైట్లో చూపించాము. ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు కలర్స్లో వస్తాయి అనమాట. వన్ బై వన్ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ మనకి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయండి. టాప్ అండి, ఇది వచ్చేసి మనకి టాప్ కూడా మనకి పెద్ద పన్నాలు 2.5 మీటర్లో వస్తుంది. డిజైన్ వచ్చేసి ఇలా మనకి ఆల్ ఓవర్ టైప్లో వస్తుంది. ఇవి ఇంతకు ముందు వచ్చేసి మనకి ఫ్రంట్ వరకే డిజైన్, బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది కదండి. ఇవి వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులు మనకి డిజైన్ వస్తుంది. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, రెండు వైపులు మనకి డిజైన్ వస్తుంది. దీనికి బాటమ్ వచ్చేసి గ్రీన్ కలర్, మనకి దాంట్లో డిజైన్లో ఉన్న గ్రీన్ కలర్లోనే మనకి సేమ్ కలర్ కాంబినేషన్లో bottom and chunni. Bottom and chunni వచ్చేసి నేను మళ్ళీ చూస్తున్నానండి, 2.5 2.5 మీటర్ అనేది వస్తుంది. ఇవన్నీ మనకి ఆఫర్ ప్రైస్లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో 550 rupees free shipping. Same డిజైన్లో నెక్స్ట్ వన్ వచ్చి ఇది వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ అండి. రెడ్డిష్ లో కలర్లో, మెరూన్ కలర్లో బ్రిక్ రెడ్ ఉంది. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి టాపు. దీనికి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి black colour, pure black colour bottom, same bottom and chunni ఇలా వస్తుంది మనకి సెట్. బాటమ్ అండ్ చున్నీ మళ్ళీ చూస్తున్నానండి, 2.5 2.5 మీటర్ అనేది వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫుల్ వైట్ కలర్ అండి, milk white colour, design same వస్తుంది. ఈ టాప్కి వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది డిజైన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి టాపు. దీని కాంబినేషన్ గా మనకి బాటమ్ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ, చున్నీ కూడా మనకి సేమ్ కాపర్ సల్ఫేట్ బ్లూలో మనకి చున్నీ. పూర్తిగా సెట్ అనేది ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. మనకి వీడియోలో వచ్చేసి లైట్ కనపడుతుంది, కానీ విడిగా చూస్తే మనకి టాప్ వచ్చేసి బాగా డార్క్ ఎల్లో కలర్ అండి. సేమ్ ఇది కూడా మనకి సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. దీనికి కాంబినేషన్ గా మనకి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ వచ్చింది. బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి 2.5 2.5 అనేది వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. టాప్ అండ్ బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి మూడు ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. డిజైన్ సేమ్ అండి, మనకి కలర్ కాంబినేషన్ మారుతున్నాయి. టాప్కి వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ డిజైన్ అనేది ఉంది. దీని కాంబినేషన్గా మనకి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి పిస్తా గ్రీన్లో మనకి బాటమ్ అండ్ చున్నీ. ఇవి కూడా మనకి 2.5 2.5 అనేది వస్తుంది. ఫుల్ సెట్ ప్రైస్ వచ్చి 550 rupees free shipping.
Same డిజైన్లో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కల్నేతలో ఉందండి. సేమ్ డిజైన్, ఇది ఒక కలర్ కాంబినేషన్ టాపు. దీనికి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చింది మనకి. బాటంలో టాప్లో ఉన్న కలర్ కాంబినేషన్ మనకి బాటంలో వచ్చింది. Full set. Next one అండి, ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అనేది ఉంది. సేమ్ డిజైన్ ఇది ఒక కలర్ కాంబినేషన్. మనకి ఫ్రంట్ బ్యాక్ డిజైన్ అనేది ఉందండి, ప్లెయిన్ అయితే లేదు. ఇది వచ్చేసి మనకి టాపు. దీని కాంబినేషన్గా చున్నీ వచ్చేసి green colour, dark green colour. Bottom వచ్చి సేమ్ బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి గ్రీన్ కలర్. బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి 2.5 2.5 మీటర్ అనేది వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, లీఫ్ గ్రీన్ అనమాట, బాగా డార్క్ లీఫ్ గ్రీన్. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. దీని కాంబినేషన్గా బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి మనకి రాణి పింక్ అనేది వచ్చింది. Bottom and chunni Rani pink. Next one వచ్చేసి మెరూన్ కలర్ అండి. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈరోజు చూపించే వీడియోలో డిజైన్ వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది వస్తుందండి, ప్లెయిన్ అయితే లేదు. ఇది కూడా మనకి 2.5 మీటర్ అనేది వస్తుంది టాప్. బాటమ్ అండ్ చున్నీ కూడా దీని కాంబినేషన్గా మనకి ఆఫ్ వైట్లో మనకి బాటమ్ అండ్ చున్నీ, బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి 2.5 2.5 అనేది వస్తుంది. Pure handloom cotton summer sale కింద ఆఫర్ ప్రైస్లో 550 rupees free shipping. Same డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ నేవీ బ్లూ అండి. ఇది టాపు. దీని కాంబినేషన్గా మనకి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి మంచి రాణి పింక్ వచ్చింది. బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది full set, navy blue and pink colour combination. Next one వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. మనకి టాప్ వచ్చేసి బ్లాక్ కలర్, దానిపైన వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో మనకి డిజైన్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి టాపు. దీనికి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి మంచి వైట్ కలర్లో మనకి బాటమ్ అండ్ చున్నీ అనేది ఉంది. చాలా క్లాస్గా ఉందండి. మిల్క్ వైట్ అనేది వచ్చింది మనకి bottom and chunni. Full set. Next one వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. ఇది వచ్చేసి మనకి టాపు. దీని కాంబినేషన్గా మనకి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి maroon colour bottom and chunni. Full set. Next one వచ్చేసి మనకి ఇది ఆఫ్ వైట్ పైన అండి. సేమ్ డిజైన్ లేదు, ఒక కలర్ కాంబినేషన్. మనకి సేమ్ కలర్ కాంబినేషన్ వస్తున్నా కానివ్వండి, బాటమ్ చున్నీ అనేది కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అవుతుంది. దీనికి వచ్చి మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్రిక్ రెడ్ వస్తుంది bottom and chunni. Full set.
Next one నేను వచ్చి ఇది వచ్చేసి మనకి బ్లూ అండ్ బ్లాక్ కలనేతలో ఉందండి టాప్ అనేది. ఇది వచ్చేసి మనకి టాప్ కలనేతలో ఉందండి. బ్లూకి బ్లాక్ రెండు కలిసి కంబైన్లో ఉంది మనకి కలర్ కాంబినేషన్. దీనికి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి మంచి రాణి పింక్ ఇచ్చారు. మనకి దీంట్లో డిజైన్ వచ్చేసి రాణి పింక్తో వచ్చింది కాబట్టి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి మంచి రాణి పింక్లో మనకి ఇలా వస్తుంది ఫుల్ సెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మంచి ఎల్లో కలర్ అండి. మనకి వీడియోలో వచ్చేసి లైట్ కనపడుతుంది కానీ కలర్ వచ్చేసి మనకి డార్క్ ఎల్లో కలర్ అండి. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కలర్ అయితే మంచి ఎల్లో అండి, చాలా బాగా డార్క్గా ఉంది. దీని కాంబినేషన్గా మనకి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి బ్రిక్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది, డార్క్ బ్రిక్ రెడ్. ఇది ఫుల్ సెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి డార్క్ పింక్ కలర్ అండి, పర్పుల్ పింక్ కలరు. ఇది వచ్చేసి మనకి టాపు. దీని కాంబినేషన్గా మనకి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి మంచి బ్లాక్ కలర్. ఇది ఫుల్ సెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ పైన మ్యాంగో డిజైన్ అండి, సన్న mango design, red and green కాంబినేషన్లో మనకి మ్యాంగో డిజైన్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి టాపు. దీని కాంబినేషన్గా బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో ఉంది. పైన డిజైన్ గ్రీన్లో ఉంది కాబట్టి బాటమ్ అండ్ చున్నీ మనకి గ్రీన్ కలర్లో వచ్చింది. ఇది ఫుల్ సెట్. నెక్స్ట్ వన్ వచ్చి ఇది వచ్చేసి మనకి బ్లాక్ పైన గ్రీన్తో డిజైన్ అండి, ఆల్ ఓవర్ టైప్లో డిజైన్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి టాప్ బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది డిజైన్. దీనికి బాటమ్ అండ్ చున్నీ కూడా గ్రీన్ కలర్లో వచ్చింది. Full set. Next one వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు వీడియోలో లైట్ కనపడుతుంది. టాప్ వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కలర్లో ఉంది. దానిపైన మనకి ఆఫ్ వైట్లో డిజైన్ అనేది ఉంది. దీనికి బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి ఆఫ్ వైట్లో వచ్చింది. సేమ్ మనకి టాప్ పైన మెరూన్ కలర్లో ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే మనకి bottom and chunni. Full set. Next one వచ్చేసి ఇది కూడా మంచి ఆరెంజ్లో ఇది ఒక షేడ్ అండి. మీకు వీడియోలో వచ్చేసి లైట్ కనపడుతుంది. కలర్ వచ్చేసి మనకి బాగా డార్క్గా ఉంది. దానిపైన మెరూన్తో మనకి సన్నగా డిజైన్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి టాపు. దీని కాంబినేషన్గా మనకి బాటమ్ అండ్ చున్నీ కూడా మంచి మెరూన్ కలరు. ఇది ఫుల్ సెట్.
Next one వచ్చేసి ఇది వచ్చేసి మనకి కలనేతలో ఉందండి. వైట్ అండ్ బ్లాక్ కలనేత పైన వైట్ లో మనకి మ్యాంగో డిజైన్ అనేది ఉంది. ఇది కూడా మనకి డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి టాపు. ఇది వచ్చేసి మనకి డిజైన్స్ అనేది ఫ్రంట్ బ్యాక్ అనేది ఉన్నాయండి ఈ రోజు చూపించే వీడియోలో మొత్తంలో. బాటమ్ అండ్ చున్నీ కూడా మనకి 2.5 2.5 అనేది వస్తుంది. దీనికి బాటమ్ అండ్ చున్నీ వచ్చేసి మిల్క్ వైట్. క్లాత్ అయితే మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది ఫుల్ సెట్. ప్రైస్ వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ అండి. సమ్మర్ ఆఫర్ కింద చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ₹550 Free Shipping. Book చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.